Welcome back to Y K News. నేను మీ గగన్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఆసుపత్రులు సమస్యను సీఎంతో చర్చిస్తాం, ఓపిక పట్టాలన్న మంత్రి సత్యకుమార్. కాసేపట్లో ఏపీ కేబినెట్ భేటీ, క్వాంటమ్ కంప్యూటింగ్ పాలసీని ప్రవేశపెట్టే అవకాశం. పోలవరం పనులపై విదేశీ నిపుణుల బృందం సంతృప్తి. షెడ్యూల్ ప్రకారం పూర్తి చేయాలంటే మరిన్ని చర్యలు అవసరమని సూచన. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టేతో సర్కారులో అయోమయం. ఎలా ముందుకెళ్లాలనే అంశంపై మల్లగుల్లాలు. ఒబామాకు నోబెల్ శాంతి బహుమతిపై ట్రంప్ అక్కసు, అనవసరంగా ఇచ్చారని ఆవేదన. ఆంధ్రప్రదేశ్లో మరోసారి ఎన్టీఆర్ వైద్యసేవలు బంద్ అయ్యాయి. ఓపీతో పాటు ఎమర్జెన్సీ సేవలు నిలిపివేశారు. బకాయిలు భారీగా పెండింగ్ పడడంతో ఇవాల్టి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఎన్టీఆర్ వైద్యసేవలు నిలిపివేస్తున్నామని ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ప్రకటించింది. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం గత ప్రభుత్వ బకాయిలు కూడా విడతల వారీగా చెల్లిస్తామని, సమస్య పరిష్కరిస్తామని అంటోంది. కానీ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ మాత్రం వైద్య సేవలు నిలిపివేశాయి. ప్రైవేట్ ఆసుపత్రులు ఎన్టీఆర్ వైద్యసేవలు పూర్తిగా నిలిపివేయడం ఇది రెండోసారి. ఆంధ్రప్రదేశ్లో మరోసారి ఎన్టీఆర్ వైద్యసేవలు బంద్ అయ్యాయి. ఓపీతో పాటు ఎమర్జెన్సీ సేవలు నిలిపివేశారు. బకాయిలు భారీగా పెండింగ్ పడడంతో ఇవాల్టి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఎన్టీఆర్ వైద్యసేవలు నిలిపివేస్తామని ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ప్రకటించింది. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం గత ప్రభుత్వ బకాయిలు కూడా విడతల వారీగా చెల్లిస్తామని, సమస్య పరిష్కరిస్తామని అంటోంది. కానీ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ మాత్రం వైద్య సేవలు నిలిపివేశాయి. ప్రైవేట్ ఆసుపత్రులు ఎన్టీఆర్ వైద్యసేవలు పూర్తిగా నిలిపివేయడం ఇది రెండోసారి. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్, చెప్పండి.
గగన, ఆంధ్రప్రదేశ్లో మరోసారి ఎన్టీఆర్ వైద్య సేవలు అయితే బంద్ అయ్యాయి. ఓపీతో పాటు ఎమర్జెన్సీ సేవలు నిలిపివేశారు. ఇవాటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నట్టుగా A P A P speciality hospital association అంటే ఆశ ప్రకటించింది. అయితే కూటమి ప్రభుత్వంలో ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు అధికారికంగా ఇలా ఆరోగ్యశ్రీ సేవలను పూర్తిగా నిలిపివేయడం ఇది రెండోసారి. అయితే ఇప్పటికే కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో ఏవైతే బకాయిలు ఉన్నాయో వాటిని చెల్లిస్తామని కూడా హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ ఏదైతే ఆశా అసోసియేషన్ డిమాండ్లు కొన్ని ఉండటం వలన ఆ డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి గట్టిగా పట్టుబట్టడంతో ఇది రెండోసారి నిలిపివేయటం జరుగుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే దీనిలో మనకి డిమాండ్లు ఏంటి అని చూసుకుంటే గతంలో సీఈఓ ఆమోదించిన బిల్లులు ఏవైతే ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఉన్నాయో వాటిని చెల్లించాలని, ఈ నెల నుంచి నెలకు ఐదు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బిల్లుల చెల్లింపుకు ఏర్పాటు చేసి రెగ్యులర్ చేయాలని, అదేవిధంగా రెండు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉండటంతో చాలా ఇబ్బందిగా మారిందని ఆశ ఆశ అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి ఉంది. అదే కాకుండా యూనివర్సల్ హెల్త్ కవరేజ్ ప్రారంభించే లోపుగా, అంటే ఈ కవరేజ్ ఏదైతే సిస్టమ్ ఉందో దానికి సంబంధించి ఇది ప్రారంభించే లోపుగా మిగిలిన బిల్లుల చెల్లింపుకు కూడా రోడ్ మ్యాప్ ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఎన్టీఆర్ వైద్య సేవ ప్యాకేజీలకు సంబంధించి ఆ రేట్లు ఏవైతే ఉన్నాయో ఆ రేట్లు ద్రవ్యోల్బణం ఆధారంగా ఇవ్వాలని, పెంచాలని కూడా డిమాండ్ అయితే ఉంది. కేంద్ర ప్రతిపాదిత ఆరోగ్య సేవా స్కీమ్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సమానంగా చెల్లించాలని, ప్యాకేజ్ రేట్లు పకడ్బందీకి ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఎన్టీఆర్ వైద్య సేవ స్కీమ్ ప్యాకేజీలకు సంబంధించి అంటే వాటి రేట్లకు సంబంధించి ముప్పై నుంచి నలభై శాతం తక్కువగా ఉన్నాయని వాటిని పెంచాలని కూడా డిమాండ్ చేస్తుంది. గ్రీవెన్స్ కమిటీలకు సంబంధించి రెగ్యులర్గా సమావేశాలు జరపాలని కూడా ఒక ప్రధానమైన డిమాండ్ ఉంది. సీఓలను ఎక్కువగా మార్చడం కూడా గతంలో నుంచి, అంటే ఈ ఆశకు సంబంధించి ఇప్పటి వరకు డిమాండ్లో ప్రధానంగా ఉన్నది ఏంటంటే సీఈఓలను ఎక్కువగా మారుస్తున్నారు. ఈ మార్చడం వలన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఏదైతే విధానాల అమలు లోపానికి కారణం అవుతుంది కాబట్టి దానికి సంబంధించి సమాచారం అనేది పూర్తి స్థాయిలో లోపానికి గురవుతుందని చెప్పి కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి ఉంది. యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అమలు నిర్ణయాలు తీసుకోవడంలో కూడా స్పెషాలిటీ హాస్పిటల్ను బాగు చే భాగం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు తీసుకుంటున్నటువంటి ఎన్టీఆర్ వైద్య సేవలకు సంబంధించి ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎన్టీఆర్ సంబంధించిన ఏదైతే అధికారులు ఉన్నారో వారే తీసుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే దీనిలో తమను కూడా పాలిభాగస్థం చేయాలని స్పెషాలిటీ ఆసుపత్రుల సంబంధించిన ప్రతినిధులు అయితే గట్టిగా అడుగుతున్న పరిస్థితి ఉంది. కాగా స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్తో చర్చించిన తర్వాతే యూనివర్సల్ హెల్త్ కవరేజ్ సంబంధించి అంటే ఏవైతే హెల్త్ కవరేజ్ సంబంధించిన బెనిఫిట్స్ ఉంటాయో వాటి అమలుకు సంబంధించి నిర్ణయం కూడా తీసుకోవాలని ఏపీ స్పెషాలిటీ అసోసియేషన్ అంటే ఆశ డిమాండ్ చేస్తుంది. ఇది వీటి ఇవి ప్రధానమైన డిమాండ్లు, ఆశ ప్రభుత్వం ముందుంచిన డిమాండ్లు. ఆశ.
గగన.
కుమార్ చంద్, అలానే గత ఆల్రెడీ ఒకసారి ఎన్టీఆర్ వైద్య సేవను నిలిపివేశారు, ఇది రెండోసారిగా మనం పరిగణించవచ్చు. అసలు కూటమి ప్రభుత్వం దీన్ని ఈ అంశంపై ఏ విధంగా స్పందిస్తోంది?
గగన, ఈ ఏవైతే ఎన్టీఆర్ వైద్య సేవలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆరోగ్యశ్రీ సేవలు ఏవైతే ఉన్నాయో పేదవారికి పూర్తి స్థాయిలో అందిస్తున్నటువంటి సేవలు గగన. అంటే వాళ్ళకి ఎటువంటి ఖర్చు లేకుండా ప్రభుత్వమే బరాయిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాయి. అయితే గత ప్రభుత్వ హయాంలో బకాయిలు ఎక్కువ ఉండటం, ఆ బకాయిలు పెద్ద పెద్ద ఎత్తున ఎక్కువగా పేరుకుపోవటం, వీటన్నిటితో ఆశ అయితే మాత్రం కాస్త వేసారిందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే గతంలో ఒకసారి నిలిపేయడం జరిగింది, బంద్ చేశారు సేవల్ని. అలాగే రెండోసారి ఇప్పుడు చేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా వీటిని బకాయిల్ని చెల్లిస్తాము, మీరేం బాధపడద్దని కూడా భరోసా ఇచ్చిన పరిస్థితుంది. కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని తెర మీదకు తీసుకురావాలన్న నేపథ్యంలోనే ఈ ఈ సేవలను అయితే ప్రస్తుతం బంద్ చేశారని చెప్పాలి గగన.
Yes, thank you for the updates Kumar Chand. Breaking news చూస్తున్నాం. ఏపీలో సంచలనం రేపుతున్న నకిలీ మద్యం కేసులో ఎక్సైజ్ అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు అనుచరుడు నకిలీ మద్యం తయారీ కేంద్రం మేనేజర్ కట్టా రాజు వాంగ్మూలంతో కేసు మలుపు తిరిగింది. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ కేంద్రంలో తయారు చేసిన మద్యాన్ని జనార్దన్ రావు విజయవాడ శివారులోని ఇబ్రహీంపట్నంలో విక్రయించినట్లు ఇప్పటికే గుర్తించారు. ఈ కేసులో ఈయననే ఏ వన్ గా చేర్చారు. మద్యం తయారీ కేంద్రం మేనేజర్ కట్టా రాజును పోలీసులు అరెస్ట్ చేయగా నకిలీ మద్యం ద్వారా వచ్చిన నగదును ఎవరెవరి ఖాతాలోకి ఎంత పంపారో కట్టా రాజు తన వాంగ్మూలంలో చెప్పేశాడు. ప్రస్తుతం దక్షిణాఫ్రికాలో ఉన్న జనార్దన్ రావు ఏ క్షణమైనా లొంగిపోతాడనే ప్రచారం జరుగుతుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఆయనను అదుపులోకి తీసుకునేందుకు బెంగళూరు ఎయిర్పోర్టుకు రెండు ప్రత్యేక బృందాలు వెళ్లాయి. ఈ కేసులో నిందితుడు జయచంద్రారెడ్డిని అదుపులోకి తీసుకునేందుకు బెంగళూరు వెళ్లారు. ఆయన పిఏ రాజేష్ కదలికలపైన నిఘా పెట్టారు. వీరు విదేశాలకు వెళ్లకుండా లుకౌట్ నోటీసులు పంపినట్లు తెలుస్తోంది. ఇక నకిలీ మద్యం తయారీ కేసులో నిందితుల జాబితా పెరుగుతోంది. టీడీపీ మాజీ నేత జయచంద్రారెడ్డి, ఆయన బావమరిది గిరిధర్ రెడ్డిల పేర్లను ఎక్సైజ్ పోలీసులు తాజాగా ఆ జాబితాలోకి చేర్చారు. దీంతో అన్నమయ్య జిల్లా ములకల చెరువులో కేసుకు సంబంధించి నిందితుల సంఖ్య ఇరవై మూడుకు చేరుకుంది. ఏటూగా కట్టా రాజు, ఏ ట్వెల్వ్గా కొడాలి శ్రీనివాసరావులను విచారించగా పలు విషయాలు వెలుగులోకి వచ్చినట్లు ఎక్సైజ్ పోలీస్ రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు.
కట్టారాజు డైరీ ల్యాప్టాప్లను దొరికిన సమాచారంతో పాటు అతడు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా టీడీపీ మాజీ నేత జయచంద్రారెడ్డి, ఆయన బావమరిది గిరిధర్ రెడ్డి, అకౌంటెంట్ అనుర్బాసు, మద్యం సరఫరా చేసే వాహన డ్రైవర్ అస్రఫ్, బెంగళూరుకు చెందిన బాలాజీ, అలాగే సుదర్శన్, నకిలీ లేబుళ్లు సరఫరా చేసిన హైదరాబాద్ వాసి నకిరేకంటి రవి, ఖాళీ మద్యం సీసాలు సరఫరా చేసిన విజయవాడకు చెందిన శ్రీనివాస్ రెడ్డి, పీటీఎంకు చెందిన చైతన్య బాబులపై కేసులు నమోదు చేశారు. బాలాజీ అలానే ఆయన సోదరుడు సుదర్శన్ మద్యం తయారీకి సహకరించినట్లు నిందితులు వివరించారు. సరుకు అమ్మగా వచ్చిన మొత్తాన్ని జయచంద్రారెడ్డి నివాసంలో అప్పగించినట్లు తెలిపారు. గతంలో కీలక నిందితుడు జనార్దన్ రావు దగ్గర పని చేసి మానేసిన ములకల చెరువులో తయారీ కేంద్రం ఏర్పాటుకు తనను మళ్లీ ఆయన పిలిచి బాధ్యతలు అప్పగించారని రాజు వాంగ్మూలం ఇచ్చారు. దక్షిణాఫ్రికా నుంచి బెంగళూరు చేరుకున్న జయచంద్రారెడ్డి తనపై కేసు నమోదు చేశారన్న విషయం తెలుసుకొని తిరిగి వెళ్లిపోతారనే భావనతో ఎక్సైజ్ అధికారులు లుకౌట్ నోటీస్ జారీ చేశారు. మరోవైపు కీలక మద్యం తయారీ గురించి తెలిసినా పట్టించుకోలేదన్న అభియోగంపై సిఐ హిమబిందుపై ప్రభుత్వం సస్పెన్షన్ వేటు వేసింది. ములకల చెరువు ఎక్సైజ్ సిఐ హిమబిందు రెడ్డిని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నకిలీ మద్యం తయారీ విక్రయాల తతంగం ఆమెకు తెలిసే జరిగిందన్న ఆరోపణలు ఉండడంతో మూడు రోజుల క్రితం విజయవాడలోని ఎక్సైజ్ కమిషనరేట్కు బదిలీ చేశారు. ఇప్పటి వరకు జరిగిన విచారణలో ఆమె పాత్రపై మరిన్ని ఆధారాలు లభించడంతో సస్పెండ్ చేస్తూ ఎక్సైజ్ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేసినట్లు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మధుసూదన్ తెలిపారు. శ్రీనివాస్ రెడ్డి కళ్యాణ్ల రిమాండ్ రిపోర్టులో ఎక్సైజ్ శాఖ కీలక విషయాలు వివరించింది. తనకు సీసాలు సరఫరా చేసే అధిక లాభాలు ఇస్తానని ఆశపెట్టి నిందితుడు అద్దేపల్లి జగన్మోహన్ రావు కొనుగోలు చేశాడు. సాధారణంగా ఇచ్చే ధర కంటే ఒక్కో సీసాకి ముప్పై పైసలు అదనంగా ఇచ్చి మరీ తీసుకున్నాడు. నకిలీ మద్యం కోసం కొన్నట్లు తెలిసిన శ్రీనివాస్ పెట్ బాటిల్స్ యజమాని నిందితుడితో కుమ్మక్కై సరుకును మూడు విడతలుగా అందజేసినట్లు శ్రీనివాస్ రెడ్డి కళ్యాణ్ల రిమాండ్ రిపోర్టులో ఎక్సైజ్ శాఖ తెలిపింది. అలాగే కృష్ణా జిల్లా గన్నవరం మండలం సూరంపల్లి పారిశ్రామిక వాడలో ఉన్న శ్రీనివాస్ పెట్ బాటిల్స్ యజమాని శ్రీనివాస్ రెడ్డిని జగన్మోహన్ రావు సంప్రదించాడు.
తనకు వన్ ఎయిటీ ఎంఎల్ రెండు వందల ఎంఎల్ పరిమాణం గల సీసాలను తయారు చేసి ఇవ్వాలని కోరాడు. దేనికని శ్రీనివాసరెడ్డి అడిగితే నకిలీ మద్యం గురించి వివరించాడు. సాధారణంగా ఇచ్చే ధర కంటే ఎక్కువే ఇస్తానని ఆశ చూపించాడు. దీంతో సీసాల సరఫరాకు శ్రీనివాసరెడ్డి అంగీకరించాడు. ఒక్కో సీసాకు రూపాయి ముప్పై పైసలు తీసుకుంటాడు. రూపాయి అరవై పైసలు చొప్పున సరఫరా చేసేందుకు అంగీకరించాడు. జీఎస్టీ నెంబరు కావాలని పరిశ్రమ యజమాని అడగడంతో దరఖాస్తు చేశానని, త్వరలో వస్తుందని నిందితుడు చెప్పాడు. ఒప్పందం మేరకు మూడు విడతలుగా ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల సీసాలను తయారు చేసి ములకల చెరువు మండలం నాయుని చేరుపల్లి మంత్రి శివప్రసాద్ రెడ్డి పేరుతో రవాణా చేశాడు. విజయవాడ చెరువు సెంటర్లోని శ్రీనివాస్ వైన్స్లో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావుకు భాగస్వామ్యం ఉంది. ఇబ్రహీంపట్నంలోని గోదాము నుంచి ఈ దుకాణానికి జగన్మోహన్ రావు నకిలీ మద్యం సరఫరా చేసేవాడు. అక్కడ లిక్కర్ షాప్ నిర్వహణ చూసే కళ్యాణ్ వీటిని విక్రయించేవాడు. లాభాలను వీరు పంచుకునేవారు. అలాగే దుకాణంలో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేయగా నకిలీ సరుకు అమ్మినట్లు ఆధారాలు లభించాయి. దీంతో కళ్యాణ్ను అరెస్ట్ చేశారు. మొత్తంగా నకిలీ మద్యం స్కామ్లో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బస్సు షెల్టర్లు లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నగర పరిధిలో ఎనిమిది బస్సు షెల్టర్లు ఉండగా గత ప్రభుత్వం రోడ్ల విస్తరణ పేరుతో వాటిని తొలగించింది. అప్పటి నుంచి బస్ షెల్టర్లు ఏర్పాటు చేయలేదు. దీంతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. దీనిపై మరింత సమాచారం కర్నూలు నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, చెప్పండి, బస్సు షెల్టర్ లేకపోవడం వల్ల ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
రైట్ గగన, కర్నూలు మున్సిపాలిటీ పరిధిలో దాదాపు ఎనిమిది బస్ షెల్టర్లు గత ప్రభుత్వం రోడ్ల విస్తరణ పేరుతో తొలగించింది. అయితే కర్నూలు ఈ బస్ షెల్టర్లు తొలగించడంతో ప్రయాణికులంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్సుల కోసం పడిగాపులు కాస్తూ ఎండకు వానకు తడుస్తూ అనేక సమస్యలు కొని తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొంది. మరోవైపు కర్నూలు పట్టణంలో నుంచి కర్నూలు బస్టాండ్ నుంచి దాదాపు ఎనభై వేల మంది ప్రయాణికులు ఈ బస్సు సర్వీసులను ఉపయోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కర్నూలు మున్సిపాలిటీ పరిధిలో ప్రధాన కూడల్లో ఉన్నటువంటి బస్ షెల్టర్లు లేకపోవడంతో అక్కడ రోడ్లపైనే నిలబడి బస్సుల కోసం వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంటుంది. అయితే ప్రస్తుతం కర్నూలు పట్టణంలో దాదాపు ఇటు సి క్యాంపు, అదేవిధంగా నంద్యాల చెక్పోస్టు, కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ఈ ప్రయాణికులు ఏదైతే ఉన్నారో బస్ షెల్టర్లకు బస్ షెల్టర్లు లేకపోవడంతో రోడ్లపైనే బస్సుల కోసం నిల్చోవలసినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఒకవేళ అటుగా ఏదైనా ఆర్టీసీ బస్సు వచ్చినా ఆ బస్సు ఎక్కడం కోసం వాళ్ళంతా కూడా రోడ్ల మీదకి వచ్చే సమయంలో వెనక పక్క నుంచి కానీ అటు సైడ్ నుంచి కానీ ఏదైనా ఆ వాహనం వచ్చి ఆ బస్సు ఎక్కే క్రమంలో వారికి తగిలే ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నటువంటి ఘటనలు చాలానే జరుగున్నాయి. అయితే ఆ అటు కర్నూలు పట్టణంలో అటు నంద్యాల చెక్ పోస్టు, అదేవిధంగా సి క్యాంపు, కలెక్టర్ కార్యాలయంతో పాటు అటు బళ్ళారి చౌరస్తా ఏదైతే ఉంటుందో ఆ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంకు వెళ్లే ప్రయాణికులు, అటువైపుగా వెళ్లే ప్రయాణికులు కూడా రోడ్ల మీదే నిల్చోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. అటు ఆ కర్నూలు నుంచి నంద్యాలకు వెళ్ళ వెళ్లే ప్రయాణికులు మాత్రం ఇటు కర్నూలు కలెక్టర్ కార్యాలయం కానీ చెక్ పోస్ట్ లో నిలబడి బస్సుల కోసం వేచే సమయంలో ఏదైనా ఆ ఏదైనా ఈ బస్సులు ఎక్కే క్రమంలో రోడ్ల మీదకి వచ్చి బస్సులు ఎక్కే క్రమంలో ప్రమాదం జరిగి కొంతమంది కాళ్ళు చేతులు కూడా విరగొట్టుకున్నటువంటి పరిస్థితి నెలకొంది. గత ప్రభుత్వం ఈ రోడ్ల విస్తరణ పేరుతో ఈ బస్సు షెల్టర్లను అన్నిటినీ తొలగించింది. తర్వాత తిరిగి వీటిని నిర్మాణం చేపట్టకపోవడంతో వీళ్ళంతా కూడా రోడ్ల మీదే బస్సుల కోసం పడిగాపులు కాయాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ప్రస్తుతం ఈ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలో ఫుట్పాత్లు కూడా ఫుట్పాత్లు కూడా పూర్తిగా కబ్జాకు గురైనటువంటి నేపథ్యంలో బస్సు షెల్టర్లు కూడా ఏర్పాటు చేయకపోవడంతో అటు ఫుట్పాత్లు ఫుట్పాత్ల మీద కూడా నిల్చో నిల్చోలేని పరిస్థితి కర్నూలు మున్సిపాలిటీలో నెలకొంది.
మురళీకృష్ణ, అదేవిధంగా రోజు సిటీ పరిధిలో ఎంతమంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు?
కర్నూలు సిటీ పరిధిలో దాదాపు ఎనభై వేల మందికి పైగా కర్నూలు బస్ స్టాండ్ లో నుంచి ఈ బస్సు సర్వీసులను ఉపయోగించుకుంటున్నారు. అయితే ప్రధానంగా డైలీ ఈ బస్సు షెల్టర్లో బస్సు షెల్టర్లో లేకపోవడంతో రోడ్ల మీద నిల్చునే వారి సంఖ్య దాదాపు పది నుంచి ఇరవై వేల మందికి పైగానే ఉంటుంది. ఆ వీళ్ళంతా కూడా అటు ఆ కర్నూలు బళ్ళారి చౌరస్తాలో దాదాపు కోడుమూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆదోని ప్రాంతానికి వెళ్లే వారంతా కూడా అటు బళ్ళారి చౌరస్తా ప్రాంతంలో, అదేవిధంగా ఇటు నంద్యాల జిల్లా వైపు వెళ్లే వారు కర్నూలు కలెక్టర్ కార్యాలయము, రాజువారు రాజువారు బస్ షెల్టర్, రాజువారి సర్కిల్ దగ్గర, అదేవిధంగా ఆ సి క్యాంప్ లో వీళ్ళంతా కూడా ఈ ప్రయాణ తమ గమ్యస్థానాలకు చేరుకునేందుకు వీళ్ళంతా కూడా రోడ్ల మీదే నిల్చోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా నంద్యాల జిల్లాకు వెళ్లే వారి సంఖ్య బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ నంద్యాల జిల్లాకు వెళ్లే వారే దాదాపు ఆ ఇరవై వేల మందికి పైగా ప్రయాణికులు బస్ సర్వీసుల కోసం ఈ రోడ్ల మీదనే నిల్చోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంటుంది. అయితే అటు నంద్యాల, అదేవిధంగా శ్రీశైలం కానీ విజయవాడకు వెళ్లాల్సినటువంటి వాళ్ళు కూడా ఈ ఈ ప్రధాన కూడళ్ళు ఏదైతే కర్నూలు కలెక్టర్ కార్యాలయం కావచ్చు, అటు సి క్యాంపు సర్కిల్ కావచ్చు, నంద్యాల చెక్ పోస్ట్ కావచ్చు, ఈ మూడు బస్ మూడు ప్రాంతాల్లోనే ఎక్కువగా అంతా కూడా రోడ్ల మీదే బస్సుల కోసం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొన్నది. మరోవైపు అటు హైదరాబాద్ వెళ్లాల్సినటువంటి ప్రయాణికులు కూడా అటు బళ్ళారి చౌరస్తా హైదరాబాద్ రూట్ లో కూడా ఎక్కువ శాతం ఆ బస్ షెల్టర్ లేకపోవడంతో అద్దె వాహనాలు, కార్లు, అక్కడ కార్లను ప్రైవేట్ వాహనాలను ఆశ్రయించాల్సి వస్తుంటుంది. ఆ బస్సులు సమయపాలన కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది కాబట్టి ఆ వీళ్ళంతా కూడా ప్రైవేట్ వాహనాలను ఎక్కి వెళ్లాల్సినటువంటి పరిస్థితులకు ఉంది. అటు రోడ్ల మీద నిల్చోలేక వీళ్ళంతా కూడా ప్రైవేటు ఆ కార్లను కానీ ప్రైవేట్ ట్రావెల్స్ ని కానీ ఉపయోగించుకొని దొరికిన వాటిని దొరికిన వాటిలో ఎక్కి ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ఫలితంగా అనేక ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. కేవలం ఈ బస్సు షెల్టర్ లేకపోవడంతోనే రోడ్ల మీద నిల్చోలేకపో నిల్చోలేక ఆ సమయం పడుతుంది. ఈ ఎండకు వానకు తడిచి ఇబ్బందులు ఎందుకు తెచ్చుకొని తెచ్చుకోవాలని చెప్పి కూడా వీళ్ళంతా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ కూడా ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు కదా. ముఖ్యంగా కర్నూలులో ఈ ప్రధాన కూడల్లో సైతం ఈ ఫుట్పాత్లు కూడా లేకుండా కొంతమంది వ్యాపారస్తులు, షాపుల దుకాణదారులు వీళ్ళంతా కూడా ఫుట్పాత్ల మీదే వాళ్ళ వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. మరోవైపు ఈ ట్రాఫిక్ ఇబ్బందులు కూడా ఏర్పడుతున్నాయి. అయితే ఈ బస్సులు వచ్చిన సమయంలో వాళ్ళంతా కూడా రోడ్ల మీద ఈ విధంగా నిల్చోవడం కారణంగా అటుగా ట్రాఫిక్ కూడా తీవ్ర అంతరాయం కూడా ఏర్పడుతుంది కదా.
మురళీకృష్ణ, అసలు బస్సు షెల్టర్లు తొలగించడం అనేది గత ప్రభుత్వం ఎందుకు చేసింది? అలానే ఎనిమిది బస్సు షెల్టర్లు ఒకేసారి తొలగించడం పట్ల అసలు కారణాలేంటి?
అయితే గత ప్రభుత్వం ఏదైతే ఈ రోడ్ల విస్తరణ పేరుతో బస్ షెల్టర్ అన్నిటినీ తొలగించింది. ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుంది కాబట్టి రోడ్లు విస్తరించిన తర్వాత బస్ షెల్టర్ ను ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చింది. అయితే ఆ రోడ్లు అయితే అరకొర రోడ్లు వేశారు కానీ కనీసం బస్ షెల్టర్ల దగ్గర ఏ చిన్న షెడ్ కూడా వేయలేనటువంటి పరిస్థితి నెలకొంది. మళ్ళీ ఆ అదే విధంగా ఈ ట్రాఫిక్ నియంత్రించడంలో కూడా పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. డివైడర్ల ఏర్పాట్లో కానీ అదే విధంగా ఫుట్పాత్ల ఏర్పాట్లో కానీ చేయకపోవడంతో రోడ్ల మీదే నడవాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. దీంతో ట్రాఫిక్ కూడా అంతరాయం ఏర్పడుతుంది. మరోవైపు బస్సులు వచ్చిన సమయంలో బస్సు స్టాండ్ స్టాండ్ లో నిల్ నిల్చోవడానికి కూడా సరైన స్థలం లేక ఆ మధ్యలోనే ఎక్కడైతే ట్రాఫిక్ రోడ్ రోడ్లు ట్రాఫిక్ ఇబ్బందికరంగా ఉంటుందో మధ్యలోనే నిల్ నిల్చ బస్సులు నిలబడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ఆ బస్సు నిల్చున్న తర్వాత ప్రయాణికులంతా కూడా ఒకసారిగా బస్సు ఎక్కే ప్రయత్నంలో వెనక వైపు ట్రాఫిక్ బాగా నిలిచిపోతున్నటువంటి సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి.
Yes, thank you for the updates Muralikrishna. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కుండపోత వర్షాలతో రోడ్లపై పెద్ద ఎత్తున నీరు నిలిచిపోతుంది. మరోవైపు డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో వర్షపు నీరు ఇళ్లలోకి చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆక్రమణలు ఎక్కువ కావడంతో మరుగునీరు అలాగే వెళ్లేందుకు ఆటంకం ఏర్పడుతుంది. దీనిపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు. సూర్యారావు, చెప్పండి, జిల్లాలో ఎక్కడెక్కడ డ్రైనేజీ సమస్య ఉంది, ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
గుడ్ మార్నింగ్ గగన. జిల్లా కేంద్రం ఆ, చింతలవీధి పంచాయతీలోనే ఉంది జిల్లా కలెక్టర్ కార్యాలయం. అయితే చింతలవీధి పంచాయతీకి ఆనుకొని N H five one six E జాతీయ రహదారి నిర్మాణ పనులైతే జరుగుతుంది. ఇందులో భాగంగా రోడ్డు ఇరువైపులా కాలువలు నిర్మించాలి. గ్రామానికి ఆనుకుని ఈ రోడ్డు వెళ్లడంతో రోడ్డు ఇరువైపులా మట్టి చెత్త చెదరం వేసేయడంతో దీనివల్ల కాలువ డ్రైనేజీ లేక ఇళ్లలోకి నీరు చేరుతుంది. దీనివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బంది చెందుతున్నారు. మనం ప్రస్తుతం ఇక్కడే ఒక గృహంలో ఉన్నాం. ఈ గృహం అంతా కూడా పాపం నీళ్ళ నీళ్లు నిండిపోయి వారి సామాగ్రి, వారి వంట సామాగ్రి అంతా మునిగిపోయి తీవ్ర ఇబ్బంది పడ్డారు. ఇలా తరచుగా జరుగుతుంది. దీనికి సంబంధించి అధికారులు అలాగే రహదారి నిర్మాణ గుత్తేదారులు దీన్ని స్పందించి వెంటనే డ్రైనేజీ కాలువలు నిర్మించాలి. ముందుగా ముందు జాగ్రత్త చర్యగా డ్రైనేజీ కాలువలు నిర్మించాలి. ఇది వై జంక్షన్. ఇది దీనికి సంబంధించి గ్రామానికి ఈ మూడు వైపులా ఉన్న గృహాలు పూర్తిగా నీటి మునిగాయి. అలాగే వ్యాపార సముదాయాలు కూడా పూర్తిగా నీటి మునిగిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఆ స్థానిక జిల్లా కలెక్టర్ గాని అలాగే ఇంజనీరింగ్ అధికారులు కానీ స్పందించి దీనికి సంబంధించి ఆ గుత్తేదారులకు, రహదారి నిర్మాణ గుత్తేదారులకు ఆదేశాలు జారీ చేసి ఈ డ్రైనేజ్ కాలువ ముందుగా నిర్మించే విధంగా, అలాగే ప్లాట్ఫామ్ నిర్మించే విధంగా, జాతీయ రహదారి కాబట్టి కంపల్సరిగా ప్లాట్ఫామ్ ఉండాలి, డ్రైనేజ్ కాలువలు ఉండాలి గ్రామాలకు అనుకుని ఇది నిబంధనల ప్రకారం చేపట్టాలని కోరుతున్నారు. గగన,
సూర్యారావు, అదేవిధంగా డ్రైన్ల నిర్మాణానికి అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారు?
డ్రైన్ల నిర్మాణానికి అధికారులు చర్యలు తీసుకున్నప్పటికీ కొంతమేరకు జాప్యం జరుగుతుందని చెప్పవచ్చు. గ్రామానికి ఆనుకొని ముందుగా డ్రైనేజ్ కాలువలు నిర్మించాలి. దీనికి సంబంధించి ఆ గుత్తేదారుల నిర్లక్ష్యంతో ప్రత్యేకంగా గుత్తేదారులు దీని మీద చొరవ చూపించకపోవడంతో ప్రజలైతే ఇబ్బంది పడుతున్నారు. కాలువల నిర్మాణానికి అన్నిటికీ సంబంధించి నిధులైతే పూర్తిగా ఉన్నాయి. జాతీయ రహదారి గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం జరుగుతుంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా అయితే నిధులు కేటాయించి ఉంది. ఎప్పటికప్పుడు శరవేగంగా ఈ జాతీయ రహదారి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కానీ ఈ గ్రామాలకు ఆనుకొని ఉన్న ఈ ఈ రహదారి ఇరువైపులా డ్రైనేజ్ కాలువలు అయితే నిర్మించాల్సి ఉంది. గగన్,
సూర్యారావు, అదేవిధంగా ఆక్రమణలు పెరగడం వల్ల డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణానికి ఆటంకంగా మారుతుందా? అసలు అసలు ఏ సమస్యను అధిగమించే అధికారులు అక్కడ అసలు ఏ విధంగా స్పందిస్తున్నారు? ఎటువంటి జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది?
ప్రభుత్వ స్థలాలు అలాగే రహదారి స్థలాలు ఆక్రమణలో, ఆర్ఎన్బి స్థలాలు ఆక్రమణలో ఉన్నాయి. దీనికి సంబంధించి గతంలో సిక్స్ సిక్స్ సెవెన్ నోటీసులు అయితే జారీ చేశారు. నోటీసులు జారీ చేసినప్పటికీ వాటిని తొలగించలేదు. తొలగించకపోవడంతో ఆ ఈ డ్రైనేజ్ కాలువ నిర్మాణానికి అయితే ఆటంకం కలుగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే జాతీయ రహదారి ఆనుకొని ఉన్న ఈ వ్యాపారంతోనే ఈ కాలువ నిర్మాణం జాప్యం జరుగుతుంది.
Yes, thank you for the update Suryarao.
యాజ్ ఆఫ్ now ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే న్యూస్. ఇది తెలుగు వారి గుండె చప్పుడు.